బాలుకైతే ఒక పక్క డౌట్గానే ఉంది. ఎందుకు అంటే పార్లర్ అమ్మ వచ్చిన దగ్గర నుంచి ఏదో టెన్షన్ టెన్షన్గా ఏదో జరిగిపోతున్నట్టు ఏదేదో అనుకుంటూ చిరాగ్గా ఉంటుంది అని చెప్పేసి మీనాతో అంటూ ఉంటాడు. మీకు అన్నీ డౌట్లేనండి అంటే, లేదు మీనా, పార్లర్ అమ్మ ఏదో నా దగ్గర దాస్తుంది, అది నేను కనిపెడతా అని చెప్పేసి బాలుకైతే డౌట్ వస్తుంది అనమాట. ఇంకా మలేషియా మామయ్యకైతే బయటకు వచ్చి రోహిణి అయితే ఫోన్ చేస్తుంది. ఎక్కడ చచ్చావురా బిన్నా, రా ఇంకా అని చెప్పేసి అంటే, వస్తాను మేడం ఎందుకు రాను అని అంటే, నాకు కార్లో రాను ట్యాక్సీలో రా నువ్వు అని చెప్తే, పేమెంట్ అంటే నేను ఇచ్చేసి వస్తాను, నువ్వు ముందు రారా నాయనా అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ అందరూ ఇంట్లోకి రాగానే షీలా బామ్మ అందరు కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఆ లోపల ప్రభావతి ఎవరి రూమ్ అయితే వాళ్ళకి పనిచేస్తుంది అనమాట. అందరికి వాళ్ళిద్దరికీ ఇద్దరు కొడుకులకి రూమ్ ఇస్తుంది, కానీ బాలుకి మీనాకు మటుకు రూమ్ ఇవ్వదు. అప్పుడు షీలా డార్లింగ్ ఏమంటుందంటే, నా రూమ్లో ఉండండి రా మీరు, మీకేమి అని చెప్పేసి బామ్మ రూమ్ అయితే వీళ్ళిద్దరికైతే ఇస్తారనమాట. ఇంకా.